Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో బెండకాయ రోటి పచ్చడి. మీ నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా చేసుకొని తినండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఐదారు బెండకాయలు తీసుకొని, అలాగే ఓ గుప్పెడు పది పచ్చిమిర్చి తీసుకొని, ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఐదు టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగి బెండకాయని రెండు వైపులా కట్ చేసి, తర్వాత ఆనియన్ కూడా తొక్క తీసేసి రెండు ముక్కలు చేయాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా చేయాలి. ఇప్పుడు ఓ టీ గ్లాస్ నీళ్లు పోసి ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ పైన పెట్టేయాలి. అలాగే మూత పెట్టేసి ఓ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఉడికినాయా లేదో చూసుకొని, నీళ్ళు ఉన్నాయా లేవో చూసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక్క నిమిషం పాటు అటు ఇటు కదుపుతూ దింపేసుకోవాలండి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఉడికిపోవాలి. అలా ఉడికిపోతాయి ఖచ్చితంగా టెన్ మినిట్స్ కల్లా. ఇప్పుడు రోట్లో ప ముందుగా పచ్చిమిర్చి వేసుకొని రుచికి సరిపడంత కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి మెత్తగా మెదిగేలాగా మనం మిక్సీ కాకుండా రోట్లో వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత ఉడికిన బెండకాయలు కూడా వేసుకోవాలి. మనం ఐదారు బెండకాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ జారు జారు ఆ స్పైసీనెస్ బాగా తెలిసిపోతుంది. బెండకాయ కూడా మెదిగిన తర్వాత అలాగే మనం ఉడకబెట్టుకున్న ఆనియన్ రెండు ముక్కల్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆనియన్ ఎప్పటికీ మెత్తగా దంచవద్దు. అలా మెత్తగా దంచితే మన నోటికి స్పైసీనెస్, ఆ ఆనియన్ టేస్ట్ కనిపించదు. ఇప్పుడు అలాగే ఆనియన్ కూడా కచ్చపచ్చ దంచిన తర్వాత ఉడికిన టమోటాలు స్కిన్ సపరేట్ తీసుకున్నా పర్లేదు, లేదా స్కిన్తో కూడా వేసుకున్నా పర్లేదు. వేసుకొని ఆ టమోటాలు కూడా మెత్తగా మెదిపేలాగా దంచుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా మనం బెండకాయ రోటి పచ్చడి చేసుకొని తిన్నారంటే అబ్బా అస్సలు మర్చిపోలేమండి. మనకి ఏదైనా తినలేనప్పుడు, నోటికి ఏమి ఇంపతి కానప్పుడు ఈ బెండకాయ రోటి పచ్చడి చేసుకొని తిన్నారా అన్నంలోకి, రాగి సంగట్లకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ బెండకాయ కాంబినేషన్ రోటి పచ్చడి కాంబినేషన్లో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారంటే అబ్బబ్బా, వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ రోటి పచ్చడి ఒక స్పూన్ నెయ్యి తగిలిస్తే చాలు, జన్మలో మర్చిపోలేరు. అలాగే రాగి సంగటిలోకైతే ఇంకా సూపర్ అండి. మా ఛానల్లో పెట్టే చిట్టి చిట్టి వంటలు మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.